4 సంవత్సరాల నుండి అంబేద్కర్ ఆశయాల్ని ప్రతి దళితుడికే కాకుండా యావన్ మంది ప్రజలకి అర్థమయ్యే విధంగా మరి రాజ్యాంగం రాసినటువంటి గొప్ప వ్యక్తి మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని అందరూ కొనసాగించాలి. మరి ఆయన రాసినటువంటి రాజ్యాంగం మీద ఈ దేశం ఆధారపడి ఉంది. మరి కేవలం ఏదో రిజర్వేషన్లు ఇచ్చారు, కొంతమందికి రిజర్వేషన్ వస్తేనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచి చదువులు చదువుకొని, ఉన్నత చదువులు చదువుకుని అభివృద్ధి చెందాలని ఆకాంక్షించినటువంటి గొప్ప వ్యక్తి అంబేద్కర్ యొక్క మరి ఆశయాల్ని చాలామంది అంబేద్కర్ అంటే ఏంటో ఎవరికి తెలియట్లేదు సరిగ్గా. మరి దాని గురించి మరి ఎవరైతే మన దేశం గురించి బడుగు బలహీన వర్గాల నుంచి కృషి చేశారో వాళ్ళని మర్చిపోకుండా ఆయన చేసిన సేవలను కూడా మనం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి దానిలో భాగంగా రాజోల్లో దళిత చైతన్య వేదిక ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ ఆశయాల్ని ఒక కరపత్రంలో ముద్రించి మరి ఇంటింటికి తిరిగి ఇంటింట అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని మరి సుదీర్ఘకాలం నుంచి ప్రచారం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు రాజోలు గ్రామం నున్నవారి బాడవ మట్టవారి గ్రూప్లో మరి ఇంటింట అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. మరి నిన్న కూడా పెద్ద ఎత్తున మరి అక్కడ మట్టపర్తి కాలువ గట్టున, అలాగే అనేక గ్రామాల్లో అంబేద్కర్ గురించి ఆయన ఆశయాల్ని అమలు చేయాలని, ముఖ్యంగా ఈనాటి యువత మత్తు పదార్థాలకి బానిసలై, డ్రగ్స్కి బానిసలై మరి చదువుని నిర్లక్ష్యం చేసి మరి వాళ్ళు ఎందుకు పనికి రాకుండా అయిపోతున్నారు. మరి డ్రగ్స్కి దూరంగా ఉండాలని, మంచి చదువులు చదివి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి అంబేద్కర్ కలలు కన్నటువంటి కలల్ని మనం నిజం చేయాలంటే మరి ఆయన ఆశయాల్ని ఖచ్చితంగా అమలు చేయాలి, ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా నిర్వహించడానికి మీరు ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఎంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు మరి వ్యవస్థాపకుడు మురళీకృష్ణ గారికి, అలాగే సహకరించిన ప్రతి దళిత నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై భీమ్. జై భీమ్.